నమస్తే, YR5 news కి స్వాగతం.
రాజ్యాయ పాత్రం మధో పూర్ణం తేజో దదాతి మానో హిగుంసీజ్జాతవేదో గామశ్వం పురుషం జగత్ సమ్రాజం చ విరాజ ముఖే తయా మాసగుం సృజామసి. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరమాచమని. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. లక్ష్మీరమణ గోవింద. కాళికాంబా సమేత కమటేశ్వర స్వామిని సేవర్ద గోవింద. జన్మాంతర ప్రదక్షిణ పదే పదే అనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. మనోవాంఛాఫలప్రదేవత సంపూర్ణ
కాళికాకమటేశ్వర స్వామినః సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
దీర్ఘాయుష్యమస్తు. మనోవాంఛాఫలప్రసాద సిద్ధిరస్తు. ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు.
వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాం. కొన్ని వ్యక్తిగత సమస్యలు ఉంటాయి, కొన్ని వృత్తిపరమైన సమస్యలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకసారి మాట్లాడదామని చెప్పిన. ఎందుకు అందరూ పెడుతున్నారు, మన వాళ్ళు పెట్టట్లేదు, నాకు అర్థం కాదు సార్.
అంటే అర్చకులు ఒకటే కాకుండా పురోహిత వర్గాన్ని కూడా అందరినీ
అందరినీ ఒకసారి ఎవరు మీకు అసోసియేషన్ ఉంటే ఎవరన్నా చెప్పండి, లేదా ఎవరో ఒకరు ఇనిషియేషన్ తీసుకోవాలి కదా. నేనంటే ఇంక పొద్దున్న లేచి రాత్రి దాకా ఇట్లా గడిచిపోతూ ఉంటుంది.
కొంతమంది మీ చుట్టూనే మీ పక్కనే తిరుగుతుంటారు కానీ వాళ్ళు ఏం పట్టించుకోరు ప్రత్యేకంగా.
ఎవరన్నా మీలాంటి వాళ్ళు ఇనిషియేషన్ తీసుకోండి, కార్యక్రమానికి ఏర్పాటు చేసి.
మన నరేంద్ర మోదీ గారు అధికారికంగా విశ్వకర్మ జయంతిని ఈరోజు
అలాగే సీనియర్ నాయకులు
ఒకటి చేయండి.
అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని మన ఆదోని విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. శ్రీ ఆదోని ఎమ్మెల్యే పివి పార్థసారథి గారికి స్వాగతం స్వాగతం పలుకుతూ అలానే కూడా అలాగే మనకు ట్రైనింగ్ సంఘంలో కొంతమందికి వచ్చింది.
జరుపుకునేవాళ్ళు, కార్మికులంతా జరుపుకునేవాళ్ళు. తర్వాత రోజుల్లో ఇవ్వదు. కానీ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇవన్నీ కాదు, అసలు సిసలైన శ్రామిక వర్గానికి లేదా కష్టపడే వాళ్ళ వర్గానికి ఆద్యుడు విశ్వకర్మ అనే గుర్తించి విశ్వకర్మ జయంతిని ప్రత్యేకంగా దేశమంతా కూడా కార్మికుల దినంగా జరుపుకోవడం అన్నది మనమందరూ గర్వించదగ్గ విషయం.
విశ్వకర్మలంటే కేవలం ఒక కులానికి చెందిన వాళ్ళు కాదని, విశ్వకర్మలు మిగతా కులాల్లో కూడా ఉన్నారని. అంటే విశ్వకర్మ అనే వ్యక్తి, విశ్వకర్మ కులం శ్రామిక వర్గానికి ప్రతిరూపం. ఎవడెవడైతే కష్టాలు పడుతూ ఉంటాడో, ఎవడెవడైతే రోజు రెక్కాడితే గాని డొక్కాడని ప్రజలు, రోజు పని చేస్తే గాని పూట గడవని ప్రజలకు ప్రతిరూపమే విశ్వకర్మ. కష్టపడి పని చేయడానికి గాని, నిజాయితీ పనితనానికి కానీ, నాణ్యమైన నైపుణ్యమైన పనితనానికి ప్రతీక విశ్వకర్మ. ఈ కులంలో దీన్ని ఈ కులాన్ని కులాలు వివిధ చేతి వృత్తుల కింద మార్చుకున్నారు. విశ్వకర్మ ఆయన చెప్పింది ఈ పేరులో ఇచ్చి కానీ, విశ్వకర్మ ఆలోచన విధానం అని కానీ, పెద్ద పెద్ద పనిముట్లు లేకుండా, మిషనరీ లేకుండా చేత్తో చేసేటువంటి కళలన్నింటినీ కూడా ఒక గొడుగు కిందకి తీసుకురావాలన్నదే విశ్వకర్మ ఆలోచన కూడా. ఈ విద్య మిగతా కులాల్లో కొంతమంది కూడా నేర్చుకున్నారు. కొన్ని బీసీ కులాల్లో వాళ్ళు వీళ్ళు నేర్చుకున్నారు, కొన్ని ఇతర మతాల వాళ్ళు నేర్చుకున్నారు. వాళ్ళు కూడా రాణిస్తున్నారు ఈ విద్యను మన దగ్గర అందరూ నేర్చుకోవాలి. సంతోషం అది మనకెంతో గర్వకారణం కూడా. ఈ విశ్వకర్మ ఆలోచన విధానాన్ని అందువల్లే ప్రధాని నరేంద్ర మోదీ గారు 18 చేతి వృత్తులు చేసుకునేవాడు. మనం రెగ్యులర్ గా లేదా చేతి వృత్తులు చేసే బొమ్మలు తయారు చేయడం దగ్గర నుంచి మిషన్లు వాడకుండా చేయగలిగినటువంటి అన్ని వడ్రంగి, కొమ్మరి, కమ్మరి ఇట్లాంటి వాటి ఎంతో మంది చేతి వృత్తుల వాళ్ళందరినీ ఒక గొడుగు కిందకు తెచ్చి ఈ విశ్వకర్మలందరినీ కూడా, చేతి వృత్తి చేసుకునే వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేస్తే సమాజం మరింత బలంగా తయారవుతుందని, దీంట్లో మహిళలు ఎవరైనా ఈ వృత్తి చేసి చేతి వృత్తులు చేస్తూ ఉంటే వాళ్ళకు ప్రత్యేక ఆదరణ ఇవ్వగలిగితే ఆ కుటుంబాలు మరింత గొప్పగా అభివృద్ధి చెందుతాయని విశ్వకర్మ యోజన, విశ్వకర్మ అనే ప్రత్యేకమైన పథకాన్ని పెట్టింది నరేంద్ర మోదీ గారు. దేశవ్యాప్తంగా ఈ పథకం కింద లక్షలాది మందిని చేతి వృత్తులు చేసుకునే వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి వాళ్లకు శిక్షణ ఇస్తాము. శిక్షణ కాలంలో కూడా రోజు పని చేసుకునే అంటే కూలిలాగా వాళ్ళకు సో నన్ను కూడా మీలో ఒకటిగా చేర్చుకున్నందుకు, నన్ను కూడా మీలో ఒకటిగా అనుకుంటున్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు ఇంకొక రోజు కూడా కలుస్తాం. మీరు దీని ఈ పథకం కింద అప్లై చేసుకోండి. ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే కూడా ఇప్పుడు కూడా అప్లై చేయొచ్చు, తప్పేమీ లేదు. కలెక్టర్తో మాట్లాడి ఆదోనికి ఎక్కువ మందికి ట్రైనింగ్ వచ్చే ఏర్పాట్లు నేను చేస్తా. ఎందుకంటే 135 మంది అని తమ్ముడు చెప్తా ఉన్నాడు. 135 కాదు, ఇంకా పెంచాలి మనం. దీన్ని కొందరు వేల సంఖ్యలో తీసుకుపోవాలి. అప్లై చేసుకునే వాళ్ళ సంఖ్య పెరిగితే నేను కలెక్టర్తో మాట్లాడి, సబ్ కలెక్టర్తో మాట్లాడి ఈ పనులు చేయించడానికి నాకు సులభం అవుతుంది. అదేవిధంగా తప్పనిసరిగా ట్రైనింగ్కి వెళ్ళాలని, ట్రైనింగ్ అయి ఆర్థికంగా బలపడాలని, రూపాయి మీరు కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా.
भगवान विश्वकर्मा की, बोलो भगवान विश्वकर्मा भगवान की, बोलो विश्वकर्मा भगवान की. ఈరోజు మన భారతదేశము, యావత్ భారతదేశమే కాకుండా అంతర్రాష్ట్రీయ దేశాల్లో కూడా మన గౌరవనీయ ప్రధానమంత్రి దామోదర్ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనకు ప్రపంచంలో ఒక గుర్తింపు వచ్చింది. అది ఏమంటే, ఇంతదాకా ఏదైతే మన లోపం జరిగిందో మన హిందూ సనాతన ధర్మానికి ఆయన ఆధ్వర్యం వచ్చిన తర్వాత ఒక గుర్తింపు తెచ్చినాడు. ఒక యోగా డే కావచ్చు, లేకుంటే మన విశ్వకర్మ దినోత్సవం కావచ్చు, ఇంకా కొన్ని ఏదైనా అపరిష్కృతంగా మిగిలిన దేవాలయాలు కూడా అభివృద్ధిలో వచ్చేకి మనకి తార్కాణము అయోధ్యలో ఉండే రామాలయమే మనకి నిదర్శనం. ఎందుకంటే రాజకీయ నాయకుడు వేరు, రాజనీతిజ్ఞుడు వేరు, ధర్మం వేరు, ధర్మం నడిపే నాయకుడు వేరు. అయితే మన దురదృష్టవశాత్తు ప్రజారాజ్యం వచ్చి 70 సంవత్సరాలు గడిచినా, 50 సంవత్సరాలు గడిచినా ఒక కుటుంబ పార్టీలు వెంట పెట్టుకుని వాళ్ళు కొడుకులు, మనవలు, ముత్తమనములు కానీ ఇట్లా వాళ్ళే పరిపాలన చేసుకుంటూ వాళ్ళ భజన పరులు వాళ్ళు వెంటబడి చేసినటువంటి దాన్ని అంతా సమూలంగా విచ్ఛిత్తి చేసి మన యొక్క ధర్మాన్ని, మన యొక్క న్యాయాన్ని, మన యొక్క పురాతన ధర్మం ఏమిటి, మనమంటే ఏమిటి అనే దాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి మహనీయుడు, ఒక ప్రధానమంత్రే కాదు, ధర్మరక్షకుడు ఆయన. ఆయన పుట్టినరోజు ఈ విశ్వకర్మ దినోత్సవం ఉంది. విశ్వ ప్లస్ కర్మ. విశ్వం అంటే ఏమి అందరికీ తెలిసే జగత్తు. కర్మ అంటే సంస్కృతంలో చేసే కర్తవ్యం. మనకు జాతి గాని మతం గాని పంత గాని కాదు, ఎవరేని చేసే పనిలో న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన జీవితం జీవించాలని మన యావత్ విశ్వకర్మ సమాజము అందరికీ కోరుకుంటుంటుంది. దీన్ని ఎంతో మంది రాజకీయ నాయకులు కావచ్చు, అదర్స్ క్యాస్ట్ కావచ్చు, దీన్ని విభజించి ఎన్నో రకాలుగా కొన్ని అవహేళన చేసి కూడా మాట్లాడుతుంటారు. ఎవరు ఏం మాట్లాడినా మాకు సంబంధం లేదు. మనం ఎప్పటికీ కానీ ధర్మానికే న్యాయానికి కట్టుబడే పనిచేస్తుంటాం. అదే యొక్క స్ఫూర్తి తీసుకొని దేశవ్యాప్తంగా బీజేపీ కార్యకర్తలు కానీ సంఘ కార్యకర్తలు కానీ అలా పనిచేస్తుంటారే కానీ ఎప్పుడే కానీ గెలిస్తే ఢిల్లీలో, ఓడిపోతే గల్లీలో మానాభిమానాలు మనం ఎప్పుడూ పెట్టుకోలేదు. ఎందుకంటే ప్రజా తీర్పు ఎప్పటికైనా కానీ ఒకటే ఉండలేదు. ఎప్పటికైనా కానీ మనము ధర్మాన్ని వదలకూడదు. ఏది స్థిరత్వం కాదు, అస్థిరత్వం. ఎందుకంటే పరివర్తన చెందేదే ప్రకృతి యొక్క ధర్మం. రాజైనా మంచైనా గొప్పోడైనా కూలివాడైనా కానీ ఎప్పుడో ఒకసారి కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. కాబట్టి పెద్దలు ఏం చెప్తున్నారు ఆర్యులు? ధర్మో రక్షతి రక్షితః. మనమందరూ మిత్రులారా, అమ్మలక్కలు వెనక కూర్చున్నారు, మీకే సరిగ్గా వినపడిందో లేదో దయచేసి క్షమించండి. అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరే కానీ అమ్మలక్కలు ఎక్కడ ఉంటారు వాళ్ళంటే, అమ్మలు వాళ్ళ తల్లిగా, భార్యగా, బిడ్డగా, చెల్లెలుగా అన్ని రకాల్లో గృహస్థాశ్రమ ధర్మాల్లో ప్రతి ఇంటికి ఉంటారు. వాళ్ళు గృహస్థాశ్రమ ధర్మాల్లో వాళ్ళు ధర్మరక్షణ చేయాలా, పురుషుడు తన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ తాను కానీ తన ఉదర పోషణకి అంతే కాదు, తన దేశానికి తన జాతికి రక్షణ చేసినాడే మనకు మన జాతికి ప్రపంచంలోన ఒక మహత్తరమైనటువంటి గుర్తింపు రోజు మళ్ళా మళ్ళా వచ్చేది ఏం లేదు. పురాతనమైనటువంటి ధర్మాన్ని రక్షించే దాంట్లోనే విఫలమవుతున్నాం. ఒకరు చెప్తే ఒకరు చేస్తే 10 మంది విఫలమవుతున్నారు. ఇటువంటి ఈ దొడ్డిదారి అడ్డదారులు కాకుండా సరైనటువంటి రాజమార్గంలో పయనిస్తూ మన హిందూ సనాతన ధర్మానికి ఏదైతే పట్టుకొమ్మ ఉందో ధర్మం, దాన్ని పరిరక్షించాలని అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.